అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ దువార శ్రీనివాస్ దివ్యల మాధురి ఈ కేసుకు సంబంధించి ఒక కొత్త ట్విస్ట్ ఇప్పుడు చోటు చేసుకుంది ముఖ్యంగా దివ్యల మాధురి ఎవరైతే దువ్వాడ శ్రీనివాస్ భార్య వాణి ఉన్నారో ఆమె అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు తన మీద ఇష్టం వచ్చినట్టుగా ఆరోపణలు చేస్తున్నారు తన ప్రతిష్టకు భంగం కలిగే విధంగా లేనిపోని విమర్శలు చేయటం అలాగే తన పిల్లలకు డేనియా పరీక్షలు చేయాలి అని చెప్పి ఇలాంటి ఆరోపణలు చేయడంతో మనస్తాపానికి గురై ఇక చచ్చిపోదాం అనుకుని తన కారులో హైవే మీదకి వచ్చి ఒక కారుని బుద్ధి ఆత్మచైతనం ఆత్మచయత్నం చేసుకున్నారు ఆ కారు పల్టీలు కొట్టింది ఆమెకి గాయాలైన వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్ళిన పరిస్థితి తెలుసు అయితే ఆత్మహత్య చేసుకోవటం తప్పు అది నేరం కిందకు వస్తుంది దాంతో పాటు ఏదైతే వెహికల్ని బుద్దారో అందులో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు ఒక జంట అలాగే డ్రైవర్ మొత్తం ముగ్గురు వ్యక్తులు కూడా గాయాలైన పరిస్థితి ఉంది ఒకవైపు తాను చనిపోదాం అనుకుని వేగంగా రెండు వందల కిలోమీటర్ల వేగంతో కార్ని హైవే మీదకి తీసుకొచ్చి ఆ వెహికల్ ని కుదరడంతో అటు పోలీసులు దీని మీద కూడా కేసు నమోదు చేసినట్టుగా తెలుస్తుంది ఆత్మహత్య చేసుకోవటం లేరు ఆ సెక్షన్ కింద కేసు నమోదు చేశారు దాంతో పాటు నిర్లక్ష్యంగా కారు నడిపిన కేసు కూడా నమోదైంది ఎందుకంటే ఆమె జూమ్ కాల్ మాట్లాడుతూ డ్రైవ్ చేస్తున్నట్టుగా సమాచారం ఉంది పోలీసులకు ఎందుకంటే అప్పుడు జూమ్ కాల్ ఆన్ అయినట్టుగా పోలీసులు ఆ వివరాలు కూడా తీసుకున్నారు సో నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేసినటువంటి విషయం కూడా ప్రస్తావించారు ఆ సెక్షన్ కూడా నమోదు చేసినట్టుగా తెలుస్తుంది మరొకరిని చంపాలని చెప్పి అంటే ఉద్దేశపూర్వకంగా కారును తన కారుతో గుద్దినటువంటి నేపథ్యంలో ఉద్దేశపూర్వకంగా ఎదుటి వాళ్ళని చంపే పరిస్థితి ఉంది కాబట్టి హత్యాయత్నం కేసు కూడా నమోదైన పరిస్థితి ఉన్నట్టుగా మనకి సమాచారం వస్తుంది ఈ సెక్షన్స్ కింద కేసు నమోదు చేసి ప్రస్తుతం దర్యాప్తు చేస్తున్నారు సో ఒకసారి మనం మాధురి గారి అడ్వకేటు ఆజాద్ గారు ఉన్నారు వారితో ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం వారికి ఒకసారి నేను ఫోన్ చేసి మాట్లాడే ప్రయత్నం చేస్తాం ఎందుకంటే చ చనిపోవాలనుకోవటం చాలా తప్పు అది నేరం కిందకు వస్తుంది దాంతో పాటు ముఖ్యంగా ఇట్లా ఎదుటి వాళ్ళని చంపాలి ఉద్దేశపూర్వకంగా అంటే అందులో మనుషులు ఉన్నారా లేరా ఆ వెహికల్ గుద్దితే అందులో ఉన్న వాళ్ళకి ప్రమాదం ఏర్పడుతుందా ఈ విషయాలు కూడా తెలుసుకోకుండా కనీసం స్పృహ లేకుండా ఇంత దారుణానికి ఒడిగట్టారని చెప్పి ఆత్యాయతనం కేసు కూడా నమోదు చేసినట్టుగా మనకి సమాచారం వస్తుంది ఒకసారి వారితో మాట్లాడదాం ఆజాద్ గారు నమస్కారం అండి నమస్తే సార్ ఆజాద్ గారు ముఖ్యంగా మాధురి అడ్వకేట్ గా ఉన్నారు మీరు వారి మీద మరొక కొత్త సెక్షన్ కూడా నమోదైనట్టుగా తెలుస్తుంది ఎదుటి వాళ్ళని చంపేటటువంటి పరిస్థితి ఉంటే కూడా హత్యాయత్తరం కేసు నమోదు చేశారు ఎందుకంటే ఆమె ఫాస్ట్ గా హైవే మీదకి రావడం అక్కడ ఆగి ఉన్నటువంటి ఒక కార్ను బలంగా గుద్దడంతో అందులో ఉన్న పర్సన్లు కూడా వాళ్ళు ఒడిశాకి వెళ్తున్నారంట వాళ్ళు నావిగేషన్ కోసం మ్యాప్ లొకేషన్ కోసం వాళ్ళు అక్కడ ఆగారంట సో వాళ్ళని గుద్దారు వాళ్ళు కూడా గాయాలయ్యాయి హత్యతనానికి పాల్పడ్డారు కాబట్టి ఆ కేసు కూడా పోలీసులు నమోదు చేసినట్టుగా మనకి సమాచారం ఐడియా ఉందంటే వన్ జీరో నైన్ లేకపోతే వన్ వన్ జీరో నా వన్ వన్ జీరో నైన్ వాటి సెక్షన్ కింద ఓకే సో అంటే ఒకటండి ఇప్పుడు అటెంప్ టు మర్దారు అనేది అది అక్కడ సర్ కమస్ట్ వాళ్ళు ఏదో ఇన్వెస్టిగేషన్ అనేది మా ఎఫ్ఐఆర్ చూస్తే కానీ చెప్పలేము కాకపోతే ఇది వన్ జీరో నైన్ సెక్షన్ విషయానికి వస్తే ఒక వ్యక్తిని అత్యవ ప్రయత్నం చేయడం అంటే ఏమైతే ఆయన తెలిసి ఉండాలి కదా గతంలో అంటే ఇప్పుడు జనరల్ చెప్తున్నా సెక్షన్ చెప్తా ఇక్కడ ఏం జరిగింది పోలీసు వాళ్ళ ఇన్వెస్టిగేషన్ ఏ విధంగా ఉంది అనేది ఎఫ్ఐఆర్ చూడకుండా నేను చెప్పలేను ఒక న్యాయవాదిగా సో మీరు చెప్పిన వాడు చూస్తా త్రీ డేస్ నుంచి డిప్రెషన్ లో ఉంది అది వాస్తవం అందరూ తెలిసిన విషయమే అంటే హత్య కేసు ఎట్లా పరిగణలోకి తీసుకుంటారు సార్ ఎవరైతే హత్య గావించబడ్డారు ఎవరైతే గాయాల వాళ్ళకి ముందు పరిచయం ఉండాలంటారా పరిచయం ఉండి ఉద్దేశపూర్వకంగా సార్ ఒక్క నిర్ణయం చెప్తాను అత్యాకము అంటే జనరల్ గా లాలో ఏముంది బిఎన్ఎస్ సెక్షన్ లో ఏముంది అంటే ఒక వ్యక్తిని చంపాలనే ఉద్దేశం ఉన్నప్పుడు అది వస్తుంది అంటే ఎదుటి వ్యక్తులు తెలిసే ఉండాలి కదా ఇప్పుడు వై జెట్ ని చంపాలని అనుకుంటున్నాను అలా ఉండాలి అన్న కాన్సెప్ట్ లో వస్తుంది అంటే మాములు బిఎన్ఎస్ సెక్షన్ చెప్తున్నాను నేను ఇప్పుడు పోలీస్ పోలీసు వారు ఏ విధంగా ఇన్వెస్టిగేషన్ చేశారు ఎలా చేశారు అయితే పొద్దున మాకు మాకు వచ్చిన సమాచారం మేరకు వన్ ట్వంటీ ఫైవ్ పెట్టారు వన్ ట్వంటీ ఫైవ్ దాని మీద నెగ్లిజెన్స్ కింద పెట్టడం జరిగింది మరి ఈమె మానసిక స్థితి నేను ఇచ్చిన స్టేట్మెంట్ అంటే నేను చచ్చిపోవాలని ఉద్దేశం పొద్దాలనే ఉద్దేశం అంటే మరి ఆమె ఆమె చెప్పిన మానసిక స్థితి కూడా ఆ బాగోలేదు మానసిక స్థితి వల్ల ఇచ్చిన స్టేట్మెంట్ ని కూడా పెద్దగా అంటే పరిగణలో తీసుకొని చేశారా లేదా నిజంగా ఇన్వెస్టిగేషన్ చేశారా ఎందుకంటే అక్కడ ఒక న్యాయవాది సీనియర్ న్యాయవాది ఆయన మనం రెస్పెక్ట్ ఇద్దాం కానీ ఆ న్యాయవాది తెలియలేదు కదా గతంలో ఏమో పరిచయం లేదు కదా తెలియదు సరే డిప్రెషన్ మరి ఏ విధంగా ఏదో ఇంకేదో చేసుకోవచ్చు కానీ ఆగి ఉన్న వెహికల్ లో అందులో మనుషులు ఉన్నారా లేరా అని తెలియకుండా ఇష్టం వచ్చినట్టుగా రోడ్డు మీదకి వచ్చేసి గుద్దేస్తే ఒకళ్ళని చంప చంపాలంటే మెంటాలిటీ అందులో కనిపిస్తుంది కదా అని కొంతమంది వాదన సరే సార్ ఇప్పుడు ఇది కామన్ మ్యాన్ గా మీరు చర్చించడం కరెక్ట్ వాదంటలేదు కానీ ఎఫ్ఐఆర్ లో ఏముందో ఇన్వెస్టిగేషన్ చూడాలి కదా అప్పుడు మేము అంటే మాకు వచ్చిన సమాచారం ఏంటంటే వాళ్ళు వన్ ట్వంటీ ఫైవ్ సెక్షన్ పెట్టారు అది ఇన్ఫర్మేషన్ ఉంది మేము మాట్లాడటం జరిగింది ఒకవేళ దాన్ని వన్ జీరో నైన్ గా మార్చారా ఎలా మార్చారు అది కూడా రాస్తారు కదా ఇన్వెస్టిగేషన్ లో పోలీస్ వారు ఇన్వెస్టిగేషన్ చేసే సందర్భంలో రాయాలి కదా అది ఏ విధంగా తెలిసి జరిగినా తెలియకుండా జరిగిన ఒక నేరం జరిగితే చేసిన వాళ్ళు బాధ్యులు అవుతారా అవరా ఒక మాట చెప్తే ఇప్పుడు ఒక్కడ చెప్తా ఎక్యూజ్ ఇన్నోసెంట్ అంటిల్ ప్రొవెన్ గిల్టీ ఒక వ్యక్తి మీద నేరారోపణ చేసినంత మాత్రం నేరం చేసినట్టు కాదు కాకపోతే ఇప్పుడు అదే ఒప్పుకున్నారు కదా సార్ నేను నేను వేగంగా రోడ్డు మీదకి వచ్చాను బాణి గారు అన్న మాటలు నేను తట్టుకోలేక నేను మనస్తాపానికి గురై నేను చచ్చిపోదాం అనుకున్నాను నేను కూడా నన్ను గుద్దేసి చచ్చిపోదాం అనుకున్నాను వచ్చా రోడ్డు మీదకి అదే సార్ నేను ఏమంటున్నా ఇప్పుడు చట్టం ఏ విధంగా చెప్పింది ఓకేనా సార్ లా ఏ విధంగా ఉన్నది అనే దాని ప్రకారము మేము ఫాలో అవుతాం అడ్వకేట్ అయినా కూడా ఒక నే ఇప్పుడు ఇప్పుడు జరిగిన నేరాన్ని ఎవరు ఆపలేం మీరు ఆపలేదు నేను ఆపలేం జరిగిన దానికి ఏమవుతుంది దానికి దాని యొక్క కాస్ట్ కాన్సిక్వెన్స్ చెల్లించుకోవాలి మూల్యం చెల్లించుకోవాలి ఎవరైతే ఉన్నారో వాళ్ళు అంతే కదా ఇప్పుడు ఎవరైతే నేరానికి పాల్పడ్డారో వాళ్ళు మూల్యం చెల్లించుకుంటారు అంటే ఏంటి సంబంధిత డైరీ శిక్ష లేకపోతే ఫైన్ అయితే ఇంకేదో జరుగుతుంది అంతే కదా ఇప్పుడు జరిగిన దాన్ని మనం ఆపలేం కదా సో మేమేమంటాం ఒకవేళ మాకు నా దగ్గర ఎఫ్ఐఆర్ అయితే లేదు రేపు ఎఫ్ఐఆర్ వస్తున్న తర్వాత దాన్ని చూసేది ఏ విధంగా వెళ్ళాలి ఏంటి అనేది మేము నెక్స్ట్ లీగల్ గా మేము వెళ్తాం లీగల్ ఫ్యాక్ట్ వేరే లీగల్ వేరు సో లీగల్ గా ఏ విధంగా వెళ్ళాలి దానిలో మరి ఏదైతే హైకోర్టులో ప్యాష్ చేసుకుంటామా సార్ మీరు మాధురి మాధురి గారు అడ్వకేట్ కాబట్టి ఇప్పుడు వరకు నమోదైన సెక్షన్స్ ఏంటి పోలీసుల దగ్గర మీకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అంటే ఎఫ్ఐఆర్ కూడా మార్నింగ్ నేను అడిగినప్పుడు చెప్పాను ఎఫ్ఐఆర్ చేతికైతే రాలేదు వన్ ట్వంటీ ఫైవ్ పెట్టారు అనేది నాకు ఇన్ఫర్మేషన్ వచ్చిందండి సో వన్ ట్వంటీ ఫైవ్ అంటే మన నెగ్లిజెన్స్ నెగ్లిజెన్స్ కింద ఇప్పుడు రాషన్ డ్రైవింగ్ ఉంటుంది నెగ్లిజెన్స్ కింద ఉన్నట్టు అటెంప్ట్ చేశారు అంటే వన్ జీరో చెప్తున్నాను బిఎన్ఎస్ గురించి చెప్తున్నాను నాకు ఇన్ఫర్మేషన్ లేదు నేను చెప్తున్నాను ఇన్ఫర్మేషన్ లేదు నేను కూడా గారికి ఇప్పుడే మన మిత్రుడు ఫోన్ చేస్తే అడిగాను అడితే ఆమె కూడా ఇన్ఫర్మేషన్ రాలేదండి మరి నాకైతే ఎవరు చెప్పలేదు అని ఒకవేళ నేను ఏమంటున్నానండి ఒకవేళ ఏదైతే కోర్టు ఏదైతే లా ఉందో దాని ప్రకారం మేము వెళ్తాం లా ప్రకారం వెళ్తాము కోర్టు ప్రకారం వెళ్తాము అది వన్ ట్వంటీ ఫైవ్ నుంచి వన్ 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 జీరో నైన్ చేశారా ఇంకేదైనా సెక్షన్స్ వాళ్ళు మోటార్ వెహికల్ కింద పెట్టారా తర్వాత ఇవన్నీ ఎవిడెన్స్ ఉంటది ఇప్పుడు ఒక లాలో ఇవన్నీ ఎవిడెన్స్ ఉంటది కాబట్టి దాని ప్రకారం మేము వెళ్తాం ఏది ఉన్నా కూడా ప్రకారంగా ప్రకారం మేము చేస్తాం చేస్తాం అది ఒక అడ్వకేట్ గా నాకున్న రైట్ అది నా క్లయింట్ ని నా క్లయింట్ తప్పు చేసిందా లేదా అనేది ఒక పక్కన పెడితే ఇన్వెస్టిగేషన్ ఏ విధంగా జరిగింది ఏంటి దాని మీద ఇన్వెస్టిగేషన్ ప్రకారం వాళ్ళ కదా ఎఫ్ఐఆర్ ఏ విధంగా ఉంది ఏమేమి సెక్షన్స్ ఉన్నాయి అవన్నీ చూసుకుంటానికి ఏ విధంగా న్యాయపోవడం లేదా మాధురి గారి మానసిక స్థితి కావచ్చు ఆరోగ్య పరిస్థితి కావచ్చు ఏంటి సార్ మీకు తెలిసిన సమాచారం అంటే నేను ఇప్పుడే జస్ట్ ఇందాక మాట్లాడానండి ఆమె కొంచెం పరిస్థితి బాగాలేదు మానసిక స్థితి బాగా ఒత్తిడిలో ఉన్నారు చాలా మానసిక ఒత్తిడిలో ఉన్నారు యాక్చువల్ నేను అంటే నిన్న నేను మాట్లాడండి ఒక త్రీ డేస్ నుంచి ఆమె మనకి కాంటాక్ట్ అవుతున్నారు నేను అపాయింట్మెంట్ ఇవ్వలేకపోయాను నాకున్న పరిస్థితి ఇచ్చా నేను ఒకసారి మాట్లాడే తర్వాత యాక్సిడెంట్ జరిగింది నైట్ నాకు కలవలేదు ఆ పొద్దున కూడా కలవలేదు ఇందాక నేను మాట్లాడటం జరిగింది జస్ట్ వన్ అవర్ కితం మాట్లాడితే చాలా డిప్రెషన్ ఉన్నారు బాగా దెబ్బలు వాళ్ళు ఇక పెయిన్స్ ఉన్నాయి మా మైండ్ లో ఏదో మెదల్లో రక్త నారాళం గద్దగైతుంది అని చెప్పి డాక్టర్ చెప్పారంట ఇలా ట్రీట్మెంట్ ఉన్నారు కొంచెం మానసిక ఒత్తిడిలో ఉన్నారు ఇంకా నేను కూడా ఎక్కువ మాట్లాడలేదు జస్ట్ ఒక ఐదు నిమిషాలు మాట్లాడాను ఇప్పుడు మన మిత్రుల చెప్పారు ఇట్లా అటమ్ టూ ఏంటంటే నేను మాట్లాడాను మీకు ఇన్ఫర్మేషన్ వచ్చిందా పోలీసు వాళ్ళు మీకు ఏమైనా నోటీస్ ఇచ్చారా ఏంటని అడితే నాకు ఎంతవరకు అయితే ఏం రాలేదండి అలాంటిది అని అన్నారు ఆమె ఇప్పుడు ఆ బాధితులు కూడా కంప్లైంట్ ఇచ్చినట్టుగా మనకి సమాచారం వస్తుంది ఆ కార్లో ఆగి ఉన్న కార్ ఉన్నటువంటి వ్యక్తులు కూడా గాయాలని కాబట్టి అది కామన్ గా ఇస్తారు కదా ఇప్పుడు మనమే కదా మనకు ఏమైనా వచ్చి మనకు ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు మనం ఇవ్వాల్సిన బాధ్యత ఉంటుంది కదా అవును అవును అప్పుడు అప్పుడు అలాంటి సందర్భాల్లో అది తెలిసి చేసినా తెలియ చేసినా మానసిక స్థితి సరిగా ఉన్నా లేకపోయినా హత్యాయతనం కింద వాళ్ళ మీద సెక్షన్ నమోదు నమోదవుతుందా ఉండదా సార్ అలా చెప్పట్లేదు నేను నాకు వచ్చిన సమాచారం మేరకు ఈ ఈ ఈ ఎవరైనా వేరండి ఇప్పుడు మనం ఈ కేసు గురించి మాట్లాడుకుందాం జనరల్ ఎగ్జామ్స్ చాలా ఉంటాయి లీగల్ పాయింట్స్ అవి మనకు అవసరం లేదు మీరు మీరు ఏమి మాట్లాడుకోవాల్సింది ఈ కేసు గురించి ఉన్నప్పుడు ఆమె యాక్సిడెంట్ జరిగింది ఇంటెన్షన్ గా దాడు మనపై ఇంటెన్షన్ ఉంది అని ఆయన ఎస్టాబ్లిష్ చేశారు వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారంటే ఆ కంప్లైంట్ కాపీ ఎఫ్ఐఆర్ ఇవన్నీ నేను చూడాలి

ఇప్పటి వరకు కూడా నేను న్యాయం కోసం పోరాడాము ఖచ్చితంగా పోరాడతాము ఇప్పుడు లాయర్ గా నా డ్యూటీ నేను చేస్తాను ఇందులో రాజకీయాలకు సంబంధం లేదు వ్యక్తిగత విషయాలకు కూడా సంబంధం లేదు నా డ్యూటీ లాయర్ నేను చేస్తాను థ్యాంక్ యూ వెరీ మచ్ ఆజాద్ గారు థ్యాంక్ యూ వెరీ మచ్ ఆజాద్ గారు అది మాధురి గారి అడ్వకేట్ చెప్తూ ఉన్నారు ఇంకా ఎఫ్ఐఆర్ కి సంబంధించి పూర్తి డీటెయిల్స్ రావాల్సి ఉంది అత్యాయత్నం కింద కేసు నమోదు చేశారని సో సమాచారం వచ్చిన నేపథ్యంలో వారిని కాంటాక్ట్ అయ్యాం అయితే ఎఫ్ఐఆర్ లో అఫీషియల్ గా ఆ రిపోర్ట్ మనకు వస్తే గానీ దాంతో మాట్లాడే పరిస్థితి లేదు ఒకటి మాత్రం చెప్తున్నారు మానసిక స్థితి సరిగా లేదు సో దీన్ని పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది ఒకవేళ ఆ బాధితులు ఎవరైతే ఆ కారులో ఉన్నటువంటి ఆగి ఉన్న కారు బాధితులు కంప్లైంట్ ఇస్తే గనక అత్యయత్నం కేసు నమోదు చేస్తే ఫర్దర్గా ఫర్దర్ గా ఎఫ్ఐఆర్ రిపోర్ట్ వచ్చిన తర్వాత మేము ముందుకెళ్లే అవకాశం ఉంటుందని చెప్తున్నారు సో చూద్దాం ఏం జరగబోతుంది మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్